హాయ్ అండి అందరికీ. నేను యూకేలో ఆషాఢంలో గోరింటాకు ఎలా తయారు చేసుకున్నానో మీకు చూపిస్తాను. మా అత్తయ్య గారు ఇలా న్యాచురల్ గోరింటాకుని మాకు ఈ విధంగా పొడి కొట్టి పంపించారండి. నేను దానికోసం దాంట్లోకి కొంచెం డికాషన్ కాంచుకొని వేసుకున్నాను. మనకు సరిపడినంత డికాషన్ అండ్ లెమన్ లెమన్ వేసుకున్నానండి. ఇది కా టీ పొడి డికాషన్ అండ్ వన్ లెమన్ వేసుకున్నానండి. మనకు సరిపడినంత డికాషన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఈ డికాషన్ పూర్తిగా సరిపోయింది. అది through three tablespoons tea powder decoction అండి. దానికి one cup of water add చేసుకున్నాను. అండ్ నాకు అది కొంచెం సరిపోలేదండి, అందుకని one and half I mean one and half lemon squeeze చేసుకున్నాను నేను. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఈ విధంగా ఫోర్ అవర్స్ నేను నానబెట్టానండి. ఆ తర్వాత పిల్లలకి ఈ విధంగా పెట్టాను. ఈ విధంగా మా పిల్లలిద్దరికీ చాలా బాగా రెడ్గా పట్టిందండి. మా అత్తయ్య గారు పొడి చేసిన న్యాచురల్ గోరింటాకు ఈ విధంగా యూకేలో మేము ఆషాఢంలో పెట్టుకున్నాము. Thank you for watching అండి.